Welcome to Amma's Telugu Kitchen.
Hello అండి, welcome to my channel. ఇవాళ చాలా స్పెషల్ డిష్తో వచ్చానండి. అదేనండి chicken wings fry semi gravy. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలన్నీ చూసేయండి. నేనైతే దీనికి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, 2 పచ్చిమిర్చి, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ ఒక 5-6 స్పూన్ల వరకు వేసానండి. ఇది కొంచెం ఫ్రై టైప్లో కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా దాంట్లో వేసేసుకుని ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇవి ఉల్లిపాయలు మగ్గడానికి వేస్తున్నానండి. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గనిద్దామండి. తర్వాత మగ్గాక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుని ఈ ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగనిద్దాం. తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, అది కూడా వేసేసుకుందాం. చికెన్ అంతా వేసేసాక బాగా కలుపుకొని మొత్తం అన్నీ కలిసిలా కలుపుకొని 10 నిమిషాలు మూత పెట్టుకుందాం అండి. చికెన్ బాగా మగ్గనిచ్చాక తర్వాత మనం కనవ ప్రాసెస్ చేద్దామండి. బాగా ఉడికింది చికెన్ అయితే. ఇప్పుడు 3 స్పూన్ల సాల్ట్, 4 స్పూన్ల కారం, 2 స్పూన్ల ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా వేసుకుని ఇదంతా చికెన్కి బాగా పట్టేలాగా మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టినాయండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకుందాం. దీనికి వాటర్ అయితే ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే ఫ్రై టైప్లో చేస్తున్నాం కాబట్టి. ఇది బాగా కలిసిలా కలుపుకొని ఒక 10 నిమిషాలు మనం మూత పెట్టుకుందాం అండి. తర్వాత మనం మూత తీసుకుని ఒక స్పూను చికెన్ మసాలా వేసుకుందాం అండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇవి రెండు వేసాక మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని కొంచెం ఉడికినిచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం అండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చికెన్ కర్రీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి.
ఇప్పుడైతే chicken wings fry semi gravy ready అయ్యిందండి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం మనం స్టవ్ ఆఫ్ చేసుకుని. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, చూస్తేనే నోరూరుతుంది కదండి. ఎప్పుడైనా ఇలా చేసుకుంటూ ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడూ వండుకునే చికెన్లా కాకుండా ఇలా సెమీ గ్రేవీలో చేసుకోండి. ఇది రైస్లో కానీ రోటీలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చేసిన విధానం కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.